అరవై ఆమడపోయి హరికథ వినాలా, తొంభై ఆమడపోయి తోలుబొమ్మలాట చూడాలా అని ఓ సామెత. ఒకప్పుడు హరికథ, తోలుబొమ్మలాటలు ప్రజా జీవితంలో ఎంతటి ప్రముఖ స్థానాన్ని కలిగి ఉండేవో ఈ సామెత చెబుతోంది. అలానే బోడిఊళ్ళో బొమ్మలాట అన్న సామెత ఖర్చు తప్ప ఆదాయం లేని పని గురించి వ్యంగ్యంగా చెబుతుంది. ప్రసిద్ధ పరిశోధకుడు డాక్టర్ ఆర్వీఎస్ సుందరం గారు తోలుబొమ్మలాట వల్ల ఊరికి పట్టిన శని, ఇతర పీడలు విరగడైపోతాయని జానపదుల నమ్మకం. దీనివల్ల వర్షం కూడా వస్తుందని నమ్ముతారు అని అన్నారు. బొమ్మలాటపై విస్తృత పరిశోధన చేసిన డాక్టర్ బిట్టు వెంకటేశ్వరులు ప్రకారం తోలుబొమ్మలాట వారు తమ ప్రదర్శనల కోసమని ఊరూరు తిరుగుతారు. ఏ ఊరిలో ప్రదర్శన చేస్తారో ఆ ఊరిలోని చాకలివారి వద్దకు వెళ్ళి తెర కోసం తెల్లటి పల్చటి చీరను అడిగి తెచ్చుకుంటారు. అలానే ఊరిలోని పెద్దలు డబ్బు ఉన్నవాళ్ల వద్దకు వెళ్ళి కర్రలు, దీపాలు, దీపాలు వెలిగించడానికి కావలసిన నూనె మొదలైన వాటిల్ని అడిగి తెచ్చుకుంటారు. అలానే బొమ్మలను భద్రపరిచేందుకు కావలసిన బుట్టలను మేదరి వాళ్ల నుండి కొనుక్కోవడం లేదా తాత్కాలికంగా తెచ్చుకోవడం చేస్తారు. తమ బళ్లను లాగే ఎద్దులు లేదా బర్రెల మేత కోసం ఊరులోని మోతుబరులను అడుగుతారు. అంటే ఒక ప్రదర్శన కోసం ఊరిలోని వివిధ వృత్తుల వాళ్ల సహకారం తప్పనిసరి అన్నమాట. బొమ్మలాట కోసమనే ప్రత్యేకంగా గద్యపద్యాలను వ్రాసే కవులు ఆ కాలంలో ఉండేవారు. అయితే కాలప్రవాహంలో ఎంతోమంది కవులు వారి రచనలు కొట్టుకుపోయాయి. కాని అక్కడక్కడ కొన్ని పేర్లు, రచనలు మిగిలి ఉన్నాయి. డాక్టర్ ఎస్వి జోగారావు గారు తమ ఆంధ్ర యక్షగాన వాంగ్మయ చరిత్ర అనే పుస్తకంలో బొమ్మలాట సాంబయ్య అనే కవి గురించి వివరాలను ఇచ్చారు. ఇతను కిరాతార్జునీయం అనే బొమ్మలాట కావ్యాన్ని వ్రాశాడు. ఇందులో తన గురించి ఇలాగ చెప్పుకున్నాడు. ఘాటమౌ మోహన కవి అయిన బొమ్మలాట సిద్ధయ్యకు ఆత్మభవుండు, ఎల్లమ్మ సత్పుత్రుడు, ఎల్ల విద్యలకు బల్లిదుడు, సిద్ధయ్య బలుని తమ్ముండు, ప్రతిలేని ఎట్టి సాంబయ్య రచించే. ఈ బొమ్మలాట సాంబయ్య తెలుగులోనే కాక కన్నడ భాషలో కూడా బొమ్మలాట సాహిత్యాన్ని వ్రాశాడని జోగారావు గారు చెబుతారు. బొంబయాటద రాయ శంకర వరవుళ్ళ చరణ సేవకను ఘనవాద మోహన కవి బిరుదాంక జననుత సంగీత సాహిత్య నిపుణ సిద్ధయ్యడణుగ ప్రసిద్ధ నాయకను సద్ధర్మ గుణయుత సంబయ్య ననుజ అంబుజవదన ఎల్లమ్మ నాత్మజను శంబరార్య భక్త సంబయ్య. దీనివల్ల సాంబయ్యకు మోహనకవి అన్న బిరుదు ఉండేదని తెలుస్తోంది. అంతేకాదు, ఇతనికి కవిత్వ రచనా విధానం, సంగీత శాస్త్ర జ్ఞానం కూడా ఉండేదని తెలుస్తోంది. ఇతను తెలుగు, కన్నడ భాషల్లో కవిత్వం వ్రాయగలిగే నేర్పు కూడా ఉందని స్పష్టమవుతోంది. అంటే విజయనగర కాలంలో సుప్రసిద్ధులైన ప్రబంధ కవులు, సంగీత విద్వాంసులకు దీటుగా బొమ్మలాట కవులు, గాయకులు కూడా సంగీత సాహిత్యాలలో విశేష ప్రతిభను కలిగి ఉండేవారన్నది నిర్వివాదాంశం. ఇలా సామెతలు, పరిశోధకుల రచనలు ఆనాటి జీవితంలో బొమ్మలాటకు ఉన్న ప్రాధాన్యాన్ని చెబుతూ ఉంటే, మరోవైపు పదకవితా పితామహుడైన అన్నమయ్య బొమ్మలాటకు, జీవితానికి, వేదాంతానికి ముడివేస్తూ రెండు సంకీర్తనలను వ్రాశారు. ఆటవారి గూడితౌరా, ఆటవారి గూడి అన్ని చోట్ల బొమ్మలాటలాడించ అధికుండవైతివి అన్న కీర్తనలో బొమ్మలాటను ఆడేందుకు చేసే ఏర్పాట్లను వర్ణిస్తారు అన్నమయ్య.
ఆటవారి కూడి తౌరాటవారి కూడి అన్ని చోట్ల బొమ్మలాటలాడించి అధికుండవైతివి అధికుండవైతివి. గురుతరమగు పెద్ద కొట్టాము లోపల తిరుమైన పెనుమాయ తెరగట్టి అరయన్ అజ్ఞానములవి అడ్డముగా చేసి అరయన్ అజ్ఞానములవి అడ్డముగా చేసి పరగ సుజ్ఞాన దీపములు ముట్టించి ఆటవారి కూడి తౌరా. తోలు బొమ్మల దొరకొని గడియించి గాలి చేత వానిని కదిలించి తూలేటి రసములు తొమ్మిది గడియించి తూలేటి రసములు తొమ్మిది గడియించి నాలుగు ముఖముల నలువున ఆడించ ఆటవారి కూడి తౌరా. నిన్నే మెత్తురుగాని నీకేమీ లేరు మన్నించు దాతలు మరిలేరు ఎన్నగా తిరువేంకటేశ్వరా ఎన్నగా తిరువేంకటేశ్వరా నీ దాసులు ఉన్నతులై నిన్ను ఉబ్బించి పొగడంగా ఆటవారి కూడి తౌరా, ఆటవారి కూడి తౌరా, ఆటవారి కూడి అన్ని చోట్ల బొమ్మలాటలాడించి అధికుండవైతివి అధికుండవైతివి అధికుండవైతివి.
పెద్ద కొట్టం లోపల పెద్ద తరను కట్టి దాని చాటున దీపాలను వెలిగిస్తారు. తోలుబొమ్మలను తీసుకుని గాల్లో వాటిల్ని నైపుణ్యంగా కదిలిస్తారు అన్న అన్నమయ్య వివరణల్లో బొమ్మలాటకు జరిగే ఏర్పాట్లు మనకు తెలుస్తాయి. అలానే పోరో పోరో యమ్మలాల బొమ్మలాట వారము అన్న సంకీర్తనలో బొమ్మలాట వాళ్ల సంచార జీవన విధానాన్ని వర్ణిస్తారు అన్నమయ్య.
పోరో పోరో అమ్మలాల బొమ్మలాట వారము, ఈరసాన మమ్ము నిట్టే ఏమీ చేసేరు. పోరో పోరో అమ్మలాల బొమ్మలాట వారము. ఊరులేని పొలమేర ఒడలు మోచుకొని నేము, తేరదేహ మొక్కుకొని తిరిగేము. వారు వీరనుచు వట్టి వాపులు చేసుకలేని పేరు పెట్టుకొని లోలో బీరువీకులయ్యేము. పోరో పోరో అమ్మలాల బొమ్మలాట వారము. బుద్ధి లేని బుద్ధితోడ పొందు చేసుకొని వట్టి ఎద్దు బండి కంటి సంధి నీగేము. నిదురలో తెలివంట నీడలోని ఎండంట, నిదురలో తెలివంట నీడలోని ఎండంట. ఉద్దు ఉద్దులై లేని ఒద్దికనున్నారము. పోరో పోరో అమ్మలాల బొమ్మలాట వారము.
మాటులేని మాటు తెచ్చి మరగవెట్టుకవట్టి మేట నా మేట్ల వలె మెరిసేము. ఘాటమైన తిరువేంకటగిరి నిలయుని, ఘాటమైన తిరువేంకటగిరి నిలయుని నాటకమే నిజమని నమ్మికనున్నారము. పోరో పోరో అమ్మలాల బొమ్మలాటవారము.
ఈ బొమ్మలాట వాళ్లకు ఒక ఊరు ఒక పొలిమేర అంటూ లేదు. బొమ్మలాడించే తెరలను మోసుకొని దేశద్రిమ్మరులై తిరుగుతూ ఉంటారు. ఎడ్లబళ్ళు వారి వాహనాలు. వారు వీరు అనే భేదం లేకుండా ఉంటారు. సంచార జీవనం కష్టాలతో అల్లల్లాడుతూ ఉంటారు అన్న చిత్రణ అన్నమయ్య సాహిత్యంలో మనకు కనబడుతుంది. అయితే విజయనగర కాలంలో ఈ బొమ్మలాట కళకు చక్రవర్తులే బ్రహ్మరథం పట్టారని కొన్ని శాసనాలు, కైఫీయత్తులు, సాహిత్యము చెబుతూ ఉన్నాయి. ఆ వివరాలేంటో చూద్దామా?
పోతూ మోములు చూపుతూ మరి బలుకో రామాలయ రాబాల.
ప్రసిద్ధ పరిశోధకులు ఎస్వి జోగారావు గారి ప్రకారం తెలుగు ప్రాంతాల్లో బొమ్మలాట కళ సామాన్య శకం వెయ్యి నాటికే సుప్రసిద్ధమయ్యింది. కాకతీయుల గూడూరు శాసనంలో సూత్రధారి కొమ్మోజ అన్న పేరు ఉంది. ఈ కొమ్మోజు సూత్రధారి అంటే బొమ్మలను ఆడించే కళాకారుడు కావచ్చునని పరిశోధకుల అభిప్రాయం. అలానే కాకతీయుల పానగల్లు శాసనంలో సూత్రధారి బ్రహ్మోజు, సూత్రధారుల కాశ్యపల్లి అనే పేర్లు ఉన్నాయి. ఇలా విజయనగరానికి పూర్వమే తెలుగు ప్రాంతాల్లో బొమ్మలాట కళ పాలకులకు ప్రజలకు ఇష్టమైన కళగా ఉండింది. మరి విజయనగర కాలంలో ఈ కళకు ఎలాంటి ఆదరణ ఉండింది? శాలివాహన శకం పన్నెండు వందల డెబ్భై రెండు అంటే సామాన్య శకం పదమూడు వందల యాభైవ సంవత్సరానికి చెందిన కల్లూరు అనే గ్రామంలోని మల్లికార్జున స్వామి ఆలయంలో దొరికిన ఒక విజయనగర శాసనంలో బొమ్మలాట ప్రసక్తి ఉంది. ఇది ఆధ్యాత్మిక భావనతో చెప్పిన అంశం. బొంబెయ నేణమం పిడుదు సూత్రిక నాడిసు వంతెయాడుతా.
అంటే బొమ్మకున్న దారాన్ని పట్టుకుని సూత్రికుడు ఆడించు విధంగా ఆడుతూ అని అర్థం. ఆ పరమేశ్వరుడు బొమ్మలను ఆడించేవాడుగాను జీవులను బొమ్మలతోనూ పోలుస్తోంది ఈ కల్లూరు శాసనం. ఈ విధంగా పద్నాలుగవ శతాబ్దం నాటికే విజయనగర సామ్రాజ్యంలో బొమ్మలాట చాలా ప్రసిద్ధి పొందింది అనడానికి ఈ శాసనం ఒక ఆధారం. అయితే ఈ కళకు అతి ఎక్కువ ఆదరణ దక్కింది తుళు, ఆరవీడు వంశాల కాలంలో అని చెప్పవచ్చు. కొన్ని శాసనాలు, కైఫీయత్తులు, సాహిత్య ఆధారాలు ఈ విషయాన్నే బలపరుస్తూ ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రం షిడ్లఘట్ట తాలూకా ఉప్పగుంటహళ్లిలో దొరికిన సామాన్య శకం పదహైదు వందల ఇరవై ఒకటవ సంవత్సరానికి చెందిన శాసనంలో గంగరాయ దేవ మహారాయలయ్యవారు బొమ్మలాట పరువటి పురాణం వీరప కొడుకు కృష్ణపకు అని ఉంది. అంటే బొమ్మలాట కళాకారుడైన పురాణం వీరప్ప కుమారుడైన కృష్ణప్పకు ఉపకుంటిపల్లిని సర్వమాన్యంగా ఇచ్చాడు గంగరాయ అనే కృష్ణదేవరాయల ఒకానొక సామంతుడు. అలానే కడప జిల్లా కమలాపురం తాలూకా చిడిపిరాల గ్రామంలోని వేణుగోపాలస్వామి ఆలయం గోడపై ఉన్న శాసనంలో బొమ్మలాట కవి, తెరనాటకం పెదచిట్టయ్య అన్న పేర్లు ఉన్నాయి. ఈ శాసనం చాలా ఆసక్తికరమైంది కనుక ఈ శాసనం పూర్తి పాఠాన్ని చూద్దాం. స్వస్తి శ్రీ జయాభ్యుదయ శాలివాహన శకవరుషంబులు పదహైదు వందల ఒకటి అగు నేటి వృష సంవత్సర ఆషాఢ శుద్ధ ఏకాదశి పుణ్యదివసం నాడు బొమ్మలాట రైతు బొమ్మలాట అమృతకవి పెద్దయ్య చంద్రయ్య గారు చదువురేల పెద్ద చిట్టయ్యకు ఇచ్చిన ధర్మశాసనం. నీవు తెరనాటకం గణ యతి సంతరించి తెరనాటకానకు చదువురేల గ్రామం నీకు మాన్యముగాను ఇస్తిమి. చదువురేల గ్రామాన మా కాలవ తనకు అని అనగల రంగామును నీవు పరంపరంగాను చదువురేల గ్రామము ఇస్తిమి. ఇక తెరనాటకం ఆడుక బ్రతుకేది. గురువయ్య వ్రాలు, అంజయ్య వ్రాలు. నేటి చిడిపెరేల గ్రామానికి ఆ కాలంలో గ్రామ పెద్దగా ఉన్న చంద్రయ్య స్వయంగా బొమ్మలాటలకు సాహిత్యాన్ని సమకూర్చే కవి అని ఈ శాసనం చెబుతోంది. అమృత కవి అన్నది బహుశా అతని బిరుదు కావచ్చు. అంతేకాదు, ఈ చంద్రయ్య బొమ్మలాట రైతు కూడా. అంటే బహుశా బొమ్మలాటను ఆడించడమే తన ప్రధాన వ్యాపకంగా ఉన్నవాడు కాబోలు. అంటే ఊరి పెద్దగాను బొమ్మలాటను ఆడించడానికి ఏర్పాట్లను చేసేటటువంటి ఒక పెద్దగాను ఈ చంద్రయ్య వ్యవహరిస్తూ ఉండవచ్చు. అందువల్లే అతనిని శాసనంలో బొమ్మలాట రైతు అని పేర్కొనడం జరిగింది.
అలా బొమ్మలాటలకు కవిత్వాన్ని వ్రాసే కవి అయిన చంద్రయ్య బొమ్మలాటను ఆడించే పెద్ద చిట్టయ్యకు చిడిపిరాల గ్రామాన్ని మాన్యంగా వ్రాసి ఇచ్చాడు. సదరు చిట్టయ్య ఛందస్సులోని గణనియమాలు, యతి నియమాలకు అనుగుణంగా బొమ్మలాటను ఆడించాలి అన్న సూచన కూడా ఈ శాసనంలో ఉంది. అంటే శాస్త్రీయమైన కవిత్వానికి ప్రాణప్రదమైన గణాలను, యతులను, ప్రాసలను పాటిస్తూ పాడాలి అన్నది చంద్రయ్య పెద్ద చిట్టయ్యకు పెట్టిన నియమం. దీనివల్ల మనకు తెలిసేదేమిటి అంటే బొమ్మలాటను ఆడించే వారికి కూడా సంగీతం పట్ల, సాహిత్యం పట్ల, మరీ ముఖ్యంగా ఛందస్సు, వ్యాకరణాల పట్ల కూడా మంచి అవగాహన ఉండాలి. దానితోనే బొమ్మలాటను ఆడించేవారు అనే అంశం మనకిక్కడ తెలుస్తుంది. ఈ శాసనాలే కాకుండా నెల్లూరు జిల్లాలోని విరూరు గ్రామంలో దొరికిన ఒక శిలాశాసనంలో బొమ్మలాట వారి గురించి ప్రస్తావన ఉంది. శక సంవత్సరం లేకుండా వేసినటువంటి ఈ శాసనంలో బొమ్మలాట వీరప్ప అన్న పేరు ఉంది. విరూరును పాలిస్తున్న ఒక దొర యొక్క కైజీతం వాళ్ళు అంటే సేవకులు బొమ్మలాట వీరప్పకు లంగర్లపల్లె అనే గ్రామాన్ని సర్వమాన్యంగా ఇచ్చినట్టు ఈ శాసనం చెబుతోంది. ఈ శాసనంలో ఉన్న భాషను బట్టి చూస్తే ఇది వెంకటగిరి సంస్థాన పాలకుల కాలం నాటిదని తెలుస్తోంది. అంటే విజయనగర సామ్రాజ్యపు చివరి రోజులకు చెందినదన్నమాట. ఇలా విజయనగర సామ్రాజ్యపు తొలి రాజవంశమైన సంగమ వంశం నుండి చివరి పాలకులను అందించిన ఆరవీడు వంశం వరకు బొమ్మలాట కళ అత్యున్నత స్థితిని అనుభవించిందని తెలుసుకోవచ్చు. బొమ్మలాట కళాకారులకు ఊర్లకు ఊర్లనే సర్వమాన్యంగా ఇచ్చారు పాలకులు అన్నది కూడా ఇప్పటిదాకా మనం చూసిన శాసనాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. బొమ్మలాట వైభవాన్ని తెలుసుకునేందుకు ఈ శాసనాలు ఒక ఎత్తైతే, లీలావతి అన్న తెలుగు పద్యగ్రంథం ఇంకొక ఎత్తు. ఈ లీలావతి గ్రంథం ఏ పురాణ కథనో లేక కాల్పనిక కథనో చెప్పే రచన కాదు. ఇది ఒక గణిత శాస్త్ర గ్రంథం. వ్రాసింది కవి దేవేంద్ర అన్న బిరుదు ఉన్న వల్లభాచార్యుడు. ఈ పుస్తకాన్ని వ్రాయించినటువంటి వాడు Bommalata Kaladu. ఆశ్చర్యంగా ఉంది కదూ! ఒక బొమ్మలాట కళాకారుల కుటుంబానికి చెందినవాడు ఒక కవిని ఆదరించి అతని చేత గణితశాస్త్ర గ్రంథాన్ని తెలుగులో వ్రాయించడం చాలా గొప్ప విషయమే. ఇంతకు ఎవరు ఈ Bommalata Kaladu? వల్లభాచార్యుడు మాటల్లోనే తెలుసుకుందాం.
శ్రీ నరసింహనందను అరిందమ విక్రమ కృష్ణరాయ భూజానిని వెండియుం తదనుజన్ముని అచ్యుత దేవరాయనిన్ తానధికాప్తుడై కొలచి తద్దయు మన్నన గాంచి మించు విద్యానిధి బొమ్మలాట విరూపాధిపు కాళని ప్రార్థనంబునన్ అంటాడు వల్లభాచార్యుడు. అంటే తుళువ నరసనాయకుని కుమారుడు, శత్రువుల పాలిట విక్రముడు అయిన కృష్ణరాయలు, అతని తమ్ముడైన అచ్యుత దేవరాయలకు అత్యంత ఆప్తుడైనవాడు, విద్యానిధి అయిన బొమ్మలాట విరూపాక్షుని కుమారుడైనవాడు ఈ బొమ్మలాట కాళుడు. ఈ కాళుడు మొదట కృష్ణరాయలకు, ఆ తరువాత అచ్యుతరాయలకు ఆంతరింగికుడై మెలిగాడు. అలా ఒకనాడు నరస నరేంద్రనందనుడైన అచ్యుతదేవరాయని కృపాదృష్టి చేసి ఆందోళికారూఢుడగుచూ ఆ బొమ్మలాట కాళడు వేడ్క నర్థరాశి. తుళువ నరసనాయకుని కుమారుడైన అచ్యుతదేవరాయలు ఉయ్యాలలో కూర్చుని వినోదకేళిలో ఉంటూ తన నమ్మిన బంటైన బొమ్మలాట కాళడిని నగదు ఇచ్చి సత్కరించాడు. అలా రాజు ఇచ్చిన డబ్బును కాళడు ఏం చేశాడో చూద్దామా? ఆత్మగురునాథుడైన కుమార తాతాచార్య వర్యునకర్ధమిచ్చి ద్విజులకు శేషతృతీయముల్ రెండిడి శేషపాదము కవిశ్రేణి కొసంగి స్నేహమున తన చెలులకు శేష నవమ భాగము పంచ అంతయు వంచిపెట్టే కవి మహేంద్రున కర్పించే మిగిలినట్టి వేయి నూట పదారంత విత్తరాశి. వల్లభాచార్యుడి ప్రకారం అచ్యుతదేవరాయలు తనకు ఇచ్చిన డబ్బులో బొమ్మలాట కాళడు అర్ధభాగాన్ని తన గురువైన కుమార తాతాచార్యునకు ఇచ్చాడు. మిగిలిన దానిలో మూడో వంతు బ్రాహ్మణులకిచ్చాడు. ఆ మిగిలిన దానిలో నాలుగో వంతు కవులకు ఇచ్చాడు. ఆపై మిగిలిన దానిలో తొమ్మిదో భాగం స్నేహితులకు పంచి ఇచ్చాడు. చివరగా మిగిలిన వేయి నూట పదహార్ల రూకలను కవి మహేంద్రుడు అంటే తెలుగులో లీలావతి గ్రంథాన్ని వ్రాసిన వల్లభాచార్యునికి ఇచ్చాడు. ఈ పద్యం ప్రకారం బొమ్మలాట కాళడు చక్రవర్తి తనకు ఇచ్చిన డబ్బులో ఏదీ మిగుల్చుకోలేదు. రాయలు ఇచ్చినదంతా కవులకు, పండితులకు, స్నేహితులకు పంచి ఇచ్చేశాడు. అయితే అచ్యుతరాయలు బొమ్మలాట కాళడికి అంత డబ్బును ఎందుకు ఇచ్చాడు అన్న ప్రశ్నకు సమాధానం కూడా వల్లభాచార్యుడే ఇచ్చాడు. అదేమిటో చూద్దాం. అచ్యుత దేవరాయల వసంత త్యాగమునకు వచ్చిన అర్థజనుల కిడిన ఆ విందుకై బొమ్మలాట కాళవిభుండు తాను దెప్పించిన తండులములు నలువది ఏను పుట్టుల మీద పదునేను మందుము బదియేను మానికలకు నేర్తుము కుంచెడు నేడు సోలలను గిద్దెంటికి వడ్లు పుట్టెంటి లెక్క. అతని కరణంబు గొలిపించె నగరి బియ్య ఇడిన బేహారులకు నవి ఎన్ని అయ్యే తెలిపి వడ్లకు సరిచూపవలయును మాకు అంకెయును రెండు తెరగుల తండులములు.
నిజానికి వల్లభాచార్యుడు ఈ పద్యంలో ఒకానొక గణితశాస్త్ర చిక్కు ప్రశ్నను వేశాడు. కానీ ఇందులో నుంచి మనం చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ పద్యంలో చరిత్ర కూడా దాగి ఉంది. విజయనగర చక్రవర్తి అయిన అచ్యుతరాయలు ప్రతి సంవత్సరం వసంతోత్సవాన్ని జరిపించేవాడు. ఆ సందర్భంలో వసంత త్యాగం అన్న పేరుతో బీదవారికి అన్నదానం నిర్వహించేవాడు. అచ్యుతరాయల ఆంతరంగికుడైన Bommalata Kaladu తన పొలంలో పండిన బియ్యాన్ని తెచ్చి రాయలకు సమర్పించేవాడు. ఆ బియ్యంతో అన్నదానం జరపమని కోరేవాడు. ఇందుకు మెచ్చిన రాయలు ఆ తరువాత అతనికి ధనాన్ని ఇచ్చి సత్కరించాడు. అలా వచ్చిన డబ్బునే అందరికీ పంచిపెట్టాడు కాళడు. తన గురువుగారికి, స్నేహితులకు, పండితులకు వీళ్ళందరికీ పంచిపెట్టిన తరువాత కవులు పన్నిద్దరికి మౌక్తికంబులిచ్చే అని అంటాడు వల్లభాచార్యుడు. అంటే పన్నెండు మంది కవులను పిలిచి వారికి డబ్బునిచ్చి సత్కరించాడట Bommalata Kaladu. ఈ కవులే కాక మిగిలిన వేయి నూట పదహార్లను వల్లభాచార్యుడికి ఇచ్చి సంస్కృతంలో ఉన్న భాస్కరాచార్యుడు వ్రాసిన లీలావతి అనే గణిత గ్రంథాన్ని తెలుగులోకి అనువాదం చెయ్యమని కోరాడు. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోవాలి. విజయనగర కాలం అంటేనే ప్రబంధ కావ్యయుగం. అల్లసాని పెద్దన, ముక్కు తిమ్మన, ధూర్జటి వంటి మహాకవులు తెలుగు సాహిత్య సీమను ఏలుతున్నటువంటి కాలం. అందులోనూ స్వయంగా కవి, సాహితీ సమరాంగణ సార్వభౌముడు అయినటువంటి కృష్ణరాయల కాలం తెలుగు పద్య సాహిత్యానికి స్వర్ణయుగం వంటిది. ఇలాంటి కాలంలో ఏ పురాణ కథనో లేక కల్పిత కథనో ఇతివృత్తంగా తీసుకొని కావ్యం వ్రాయమని అడక్కుండా లెక్కల గురించి అనువాద కావ్యం వ్రాయమని Bommalata Kaladu అడగడం ఎంతో విచిత్రం. బహుశా బొమ్మలాట కాళడికి లెక్కలంటే గొప్ప ఆసక్తి ఉండి ఉండాలి. ఇదే సూచనను మనం కాళడి గురించి వల్లభాచార్యుడు వ్రాసిన మాటల్లో నుంచి తెలుసుకోవచ్చు. విద్యానిధి Bommalata Kaladu అని అన్నాడు కదా వల్లభాచార్యుడు. విద్యానిధి అని అంటే బహుశా కాళడికి ఇతర ఆధ్యాత్మిక సంస్కృత సాహిత్య కావ్యాలతో పాటుగా లెక్కలలో కూడా మంచి ప్రవేశం ఉండి ఉండవచ్చు. అందుకని విద్యానిధి అని పిలిచాడు వల్లభాచార్యుడు. ఈ విధంగా విజయనగర కాలంలో కేవలం ఆధ్యాత్మిక గ్రంథాలు, భక్తి సాహిత్యం, పురాణ ఆధారితమైన ప్రబంధ కావ్యాలు లేదా కాల్పనిక కథలతో కూడిన ప్రబంధ కావ్యాలు మాత్రమే కాకుండా లౌకిక శాస్త్రము, విజ్ఞాన శాస్త్రము అయినటువంటి గణితంపైన ఒక గ్రంథం వచ్చింది అన్న ఒక ముఖ్యమైన అంశం కూడా ఇక్కడ స్పష్టమవుతోంది.
నిజానికి విజయనగర సామ్రాజ్య కాలంలో లెక్కలే కాకుండా ఇతర విజ్ఞాన శాస్త్రాలు అంటే జంతుశాస్త్రం, వృక్షశాస్త్రం, ఆర్థిక శాస్త్రం వంటి వాటిపై కూడా పుస్తకాలు వచ్చి ఉండాలి. ఇలాంటి వాటి గురించి పరిశోధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పరిశోధకులు, విశ్వవిద్యాలయాలు దీనిపై దృష్టి పెట్టి విజయనగర కాలం నాటి వైజ్ఞానిక శాస్త్ర గ్రంథాలను ప్రజల ముందుకు తీసుకురావాలని అన్వేషి కోరుకుంటోంది. ఇలా విజయనగర కాలంలో, ముఖ్యంగా కృష్ణరాయలు, అచ్యుతరాయల కాలంలో బొమ్మలాట కళాకారులు చక్రవర్తులతో సరితూగే విధంగా ఆర్తజన పోషణ, సుకవుల పోషణ చేసేవారు అన్న సంగతిని వల్లభాచార్యుని వల్ల మనకు తెలుస్తోంది. ఇందుకు కారణం వారి కళకు ఉన్న ఆదరణ. రాయల కాలంలో బ్రహ్మరథం ఎక్కి ఊరేగిన బొమ్మలాట ఈనాడు అనాదరణకు గురి అయింది. బొమ్మలాట కళాకారులు తగిన పోషణ లేక అల్లాడుతున్నారు. ఈ అపూర్వ కళను రక్షించేందుకు కేవలం ప్రభుత్వాలే కాదు, ప్రజలు, సామాజిక సంస్థలు కూడా నడుం కట్టాలి. అప్పుడే మనం విజయనగర సామ్రాజ్య సంస్కృతికి నిజమైన వారసులం కాగలం. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.
మోములు చూపు తోమారి బలుకో రామాలయ రాబాల.